ఇక ఆధార్ అవస్థ సవరణకు రోజుల తరబడి పాటలు. గతంలో రాష్ట్రంలో పద్దెనిమిది వందల సెంటర్లు, ప్రస్తుతం మూడు వందల యాభై కన్నా తక్కువనే. వాటిలో రోజుకు యాభై నుంచి అరవై టోకెన్లే. అర్ధరాత్రి నుంచే ప్రజల బారులు. ఇదివరకు మీ సేవలో మార్పులు. మూడేళ్ల క్రితం నిలిపివేసిన కేంద్రం ప్రభుత్వ ఆఫీసుల్లోనే అవకాశం. సెంటర్లు పెంచాలన్న విముఖ విముఖత, తీవ్ర ఇబ్బందులు పడుతున్న జనం. అభయాస్తంతో సమస్య జటిలం. అది కథం. ఈ అభయాస్తం కాదు, ఇది భస్మాసుర హస్తం అనమాట. ఇది వచ్చి మొత్తం కాంగ్రెస్ అభయాస్తం అని దుకాణం తెచ్చింది కదా, దాంతో ఈ జనం మొత్తం ఇట్లా రోడ్ల మీదకి పోయి మళ్ళా నిజంగా చెప్తున్నా, ఆనాటి రోజులు తెస్తాడు మన అన్న, ఇంకో ఇట్లా తెచ్చిండు. హైదరాబాద్లో గ్యాంగ్ రేప్, యువతిపై గోదాము నిర్వాహకుడి అత్యాచారం, సోదరుడి పైన కోపంతో సూర్యాపేట నుంచి రాజధాని నగరానికి వచ్చిన బాధితురాలు నమ్మించి బైక్ పై ఎక్కించుకున్న నిందితులు. ఆ బండ్లగూడలోని గోదాముకు తీసుకెళ్లి ఆకృత్యం, పోలీసుల అదుపులో ఇద్దరు నిందితులు అనమాట. అది రాష్ట్రంలో ఏమంటారు దీన్ని, ఈ విధంగా ఉందన్నమాట మన లా అండ్ ఆర్డర్. మహిళలకు రక్షణ ఈ విధంగా ఉంది మన రేవంత్ అన్న పాలనలో. హైదరాబాద్లో గ్యాంగ్ రేపు, ఎక్కడ పోయినా అందరూ మేధావులు, మాట్లాడే మోతవర్లు, అకునూరు మురళి వీళ్ళందరూ ఎడవండుకున్నారు, కనపడతలేదు గ్యాంగ్ రేపు. ఒక మహిళ మీద జరిగినటువంటి గ్యాంగ్ రేపు, ఒక యువతి మీద జరిగినటువంటి గ్యాంగ్ రేపు, దీని గురించి మాట్లాడరు ఎవరు, ఎందుకంటే మాట్లాడకూడదు కదా, రేపు మన పదవులు రావు. అందుకని కొత్త జిల్లాలను రద్దు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు మొదలైన నిరసనలు. నెల రోజుల్లోనే రాష్ట్ర సర్కార్కు అప్రతిష్ట. బీఆర్ఎస్ సిట్టింగ్లను మార్చేస్తే బాగుండేది. Party working president Taraka Rama Rao. So మా కార్యకర్తలపై కాంగ్రెస్ కక్ష సాధింపు, లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటుతామని చెప్పేసి హరీష్ రావు చెప్పిండు. రోడ్డుకు మోకాలడ్డు, పదివేల కోట్ల జాతీయ రహదారిపై బీఆర్ఎస్ సర్కారు నిర్లక్ష్యం. భారత్ మాలాలో మంచిర్యాల నుంచి విజయవాడ హైవే మంజూరు. మూడు వందల కిలోమీటర్ల మార్గాన్ని సొంతంగా నిర్మించనున్న కేంద్రం రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే ఓకే చేసిన భూసేకరణ విషయంలో ఉదా ఉదాసీనత. వీళ్ళది ఎట్లుంటుందంటే కథ, అసలు పెద్ద టాస్కే భూసేకరణ. భూసేకరణకు వీళ్ళు పైసలు ఇయ్యరు. భూసేకరణకు వీళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు మన రాష్ట్రంలో పెరిగినటువంటి భూముల రేట్లకు ఏ కోశానికి సరిపోవు. అవి వాడేమిస్తాడు భూసేకరణకు? నువ్వు ఎకరం సేకరించాలంటే రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాడు కేంద్రంకి వెళ్ళి. ఆడెంత ఉంటుంది మన దగ్గర? దగ్గర దగ్గర కోటి రూపాయలు ఉంటుంది. ఏడికెళ్ళి తేవాలంటే నువ్వు ఇచ్చేదేమో గింతత్త వన్ పర్సెంట్. ఆడ కోటి రూపాయలు ఉంటే ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి? ఇట్లా ఉంటుంది అనమాట. జాతీయ రహదారి అనేటువంటి దాంతో దుకాణం ఇట్లా ఉంటుంది. మళ్ళీ పేరంతా ఏమనికి పోతుంది? మళ్ళీ అదే మోడీకి. సరే మోడీకి పోయినా సరే మళ్ళీ దాన్నన్నా మళ్ళీ ఫ్రీగా ఇస్తారా అంటే ప్రజలకు ఇయ్యరు. మళ్ళీ టోల్ గేట్లు పెడతారు, మళ్ళీ ఛార్జీలు వసూలు చేసుకుంటారు. ఇప్పుడు మీరు ఉన్నారు కదా, మీరు ఇవ్వండి ఎట్లా పోయి, అంతా ఒకటే కదా మీరు. పాలమూరు చేవెళ్లకు రేవంత్ రెడ్డి. లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ సమన్వయకర్తల నియామకం. హైదరాబాద్ సికింద్రాబాద్ బాధ్యతలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు, పొంగులేటికి రెండు మంత్రులందరికీ ఒక్కో స్థానము. నిజామాబాద్కు జీవన్ రెడ్డి, జహీరాబాద్కు సుదర్శన్ రెడ్డి, వీళ్లకు ఆ నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారట.